నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాలను ప్రజలకు విశదీకరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు పేర్ని వెంకట్రామయ్య అన్నారు. అవనిగడ్డలోని నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద శుక్రవారం సాయంత్రం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ సింహాద్రి రమేష్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పేర్ని నాని మాట్లాడుతూ రాష్ట్రంలోని 40,000 ఎకరాలకు చంద్రబాబు పెట్టిన అడ్డంకులను తొలగించి చుక్క భూములకు విముక్తి కలిగించిన ఘనత సింహాద్రి రమేష్ బాబుకే దక్కుతుందన్నారు. రాష్ట్రంలో రైతులు ఏ పంట పండించినా గిట్టుబాటు ధర లేదన్నారు. పవన్ కళ్యాణ్ ని ముఖ్యమంత్రి చంద్రబాబు మత్తులో ముంచుతున్నారన్నారు. చంద్రబాబుకు కష్టం వచ్చిన సమయంలో పవన్ కళ్యాణ్, షర్మిలలు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారని దుయ్యబట్టారు. పేరెంట్స్ మీటింగ్ సమావేశంలో తల్లికి వందనం పథకం రూపశిల్పి నారా లోకేష్ అని చంద్రబాబు చెప్పడం సిగ్గుచేటన్నారు. మహిళలకు ఉచిత బస్సు, ఫ్రీ గ్యాస్ పథకాలపై పేర్ని నాని చలోక్తులతో కూడిన విమర్శలు చేస్తూ ప్రసంగించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని గ్రామాలలోని పార్టీ నేతలు, ప్రజా ప్రతినిధులు సక్రమంగా నిర్వహించాలని సూచించారు. త్వరలో గ్రామ కమిటీలు నియమించుకోవాలన్నారు. 29 అనుబంధ ఉప కమిటీలను భర్తీ చేసుకుని కార్యక్రమాలలో ముందుకు వెళ్తామన్నారు. ముఖ్యమంత్రిగా జగన్ మళ్లీ రావాలని ప్రజలు ఇప్పటికే ఎదురు చూస్తున్నారని తెలిపారు. కేసులతో, తోటాలతో, బెదిరింపులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, కూటమి నేతలను ఆపలేరని హెచ్చరించారు. ఇబ్బందులకు గురి చేస్తున్న వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తిరిగి ఇచ్చేయాలన్నారు. యువనేత సింహాద్రి వికాస్ బాబు ప్రసంగం సమావేశానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కూటమి ప్రభుత్వ తప్పులను, మోసాలను ఎత్తి చూపిస్తూ ఇంటింటికి తిరిగే కార్యక్రమం గురించి పెనమలూరు నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ దేవాభక్తుని చక్రవర్తి సమావేశానికి హాజరైన వారికి విపులంగా వివరించారు. వక్తలు ప్రసంగించే సమయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ పేరు ఎత్తిన సందర్భంలో పార్టీ శ్రేణులు సమావేశంలో కేరింతలు కొట్టారు. తొలుత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిమకు నేతలు పూలమాలలతో నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairman Uppala Harika, Machilipatnam parliament party పరిశీలకులు జట్టి గురునాథరావు, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి కైలే అనిల్ కుమార్, అవనిగడ్డ ఎంపీపీ తుంగల సుమతీదేవి, జడ్పీటీసీ సభ్యులు చింతలపూడి లక్ష్మీనారాయణ, రాజులపాటి కళ్యాణి, తుమ్మల మురళి, యాదవరెడ్డి సత్యనారాయణ, గుడివాడకు చెందిన సీనియర్ నాయకులు దుక్కిపాటి శశిభూషణ్, సర్పంచ్ గోరుముచ్చు ఉమా, మండల పార్టీ అధ్యక్షులు రేపల్లె శ్రీనివాసరావు, వేమూరి వెంకట్రావు, సిరం వెంకట సత్యనారాయణ, పరిసే మాధవరావు, భోగాది వెంకట శేషగిరిరావు, ప్రచార విభాగం రాష్ట్ర కార్యదర్శి గాజుల జయగోపాల్, ఎస్సీసెల్ రాష్ట్ర కార్యదర్శి నలుకుర్తి రమేష్, రాష్ట్ర పార్టీ బీసీసెల్ కార్యదర్శి చెన్ను రంగారావు, రాష్ట్ర పార్టీ రైతు విభాగం కార్యదర్శి కొండవీటి వెంకట నారాయణ, జిల్లా పంచాయతీ రాజ్ విభాగం అధ్యక్షులు సింహాద్రి వెంకటేశ్వరరావు, భూత్ విభాగపు జిల్లా అధ్యక్షులు మద్ది వెంకట నారాయణ, యువజన విభాగం జిల్లా అధ్యక్షులు మెరుగుమాల కాళీ, మాజీ సర్పంచ్ నలుకుర్తి పృథ్వీరాజ్, రాధారంగ మిత్రమండలి దివి యూనిట్ అధ్యక్షులు రాజనాల మాణిక్యాలరావులతో పాటు అవనిగడ్డ నియోజకవర్గంలోని 6 మండలాలకు చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంతకాలు పెట్టి మరి బాండ్లు ఇచ్చి, అంటే గతంలో చంద్రబాబు నాయుడు నోటి మాటలతో 1996లో, 1999లో నోటి మాటలతో హామీలు ఇచ్చి మోసం చేశాడు, దగా చేశాడు. 2014లో కాగితం మీద సంతకం పెట్టి మరీ హామీ పత్రం ఇచ్చి దగా చేశాడు. 2024కు వచ్చేప్పటికీ తన సంతకానికి కూడా విలువ లేక పక్కన పవన్ కళ్యాణ్ అనే అతను ఇంకొకరిని సంతకం పెట్టుకుని తోడు సంతకం పెట్టించి హామీ సంతకం పెట్టించి ఇవాళ ఎంత నీచానికి దిగజారారంటే ఈ దగా చేయటంలో, మోసం చేయటంలో కొత్త పుంతలు తొక్కేటువంటి పరిస్థితిలో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు. ఇవాళ ఏ పథకం ఇవ్వకుండానే అన్నీ ఇచ్చేశానని చెప్తున్నాడు. సంవత్సరానికి కేవలం 30% మందికో 40% మందికో గ్యాస్ బండ్లు ఒక బండి ఇచ్చి అందరికీ ఇచ్చేశానని చెప్తున్నాడు. ఆ బండ్ల డబ్బులు ఎవడికి పడినాయో ఎవడికి పడలేదో కూడా ఎవడికి ఆ బ్రహ్మదేవుడికి కూడా తెలియని పరిస్థితి. ఇవాళ సంవత్సరం తర్వాత అమ్మఒడి వేసేసాం, అమ్మఒడి వేసేసాం అని చెప్పని ఇవ్వాల్సింది 12,000 కోట్లు అయితే 83 లక్షల మంది పిల్లలకి అమ్మఒడి డబ్బులు వేయాల్సిన పరిస్థితి అయితే ఆ డబ్బులు ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరంలో 8,000 కోట్లు మాత్రం తీర్మానం చేసి కనీసం ఇవాళకి 2,000 కోట్లు కూడా ప్రజలకి వేయని పరిస్థితి. అమ్మఒడి పథకం అయిపోయింది అంటున్నారు. తండ్రి కొడుకులు ఇద్దరు స్కూల్స్ అమ్మడి తిరిగి జగన్ గారు కొనేసినటువంటి బల్లల మీద కూర్చుని, కొత్త బిల్డింగ్లు జగన్ గారు కట్టించినటువంటి క్లాస్ రూముల్లో కూర్చుని, అందమైన క్లాస్ రూముల్లో కూర్చుని మా అబ్బాయి ఈ పథకం కనిపెట్టాడని చెప్పేటువంటి తప్పుడు మాటలు మాట్లాడే పరిస్థితిలో ఆ స్థాయికి దిగజారిపోయారు. ఇవాళ అమ్మఒడి పథకం అనేది ఊరికే పథకాన్ని అంటే జనం తిరగబడి వీళ్ళని గ్రామాల్లో తిరగనివ్వని పరిస్థితి, రోడ్డు ఎక్కనివ్వని పరిస్థితి వచ్చేస్తుందని చెప్పని అమ్మఒడి వేసామని చెప్పనే పేరుతో కేవలం మనుషులకి 2,000 కొంతమందికి, 3,000 కొంతమందికి, 5,000 కొంతమందికి, 6,000 కొంతమందికి, ఈ రకంగా సరాసరి చూస్తే ఈ రోజుకి 2,000 కోట్ల రూపాయలు కూడా ప్రజలకి అందించినటువంటి పరిస్థితి. అంటే ఎంత భయంకరమైన మోసం, దగ. ఇంకా మిగతా ఎన్నికల ముందు మీరు బస్సు ఎక్కండి, నా పేరు చెప్పండి, మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి ఆర్టీసీ బస్సు, ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ బస్సు, ఢిల్లీ వెళ్తే ఢిల్లీ వెళ్ళిపోండి బస్సు ఎక్కి, బొంబాయి వెళ్తే బొంబాయి వెళ్ళిపోండి, బస్సు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోమని చెప్పినటువంటి ఆయన ఇవాళ జిల్లా దాటొద్దని చెప్తాడు. అంటే చల్లపల్లిలో బస్సు ఎక్కి రేపల్లి వెళ్తామంటే పులిగడ్డ వంతెన మీద దింపేసే పరిస్థితులా? బందర్లో బస్సు ఎక్కి బెజవాడ వెళ్దామంటే బెజవాడ ఊరు బయట దింపేసే పరిస్థితులా? ఇవాళ ఏ జిల్లా కాల జిల్లా చూసుకుంటే మన బంటుమిల్లిలో బస్సు ఎక్కి గుడివాడ వెళ్దామంటే తుమ్మిడి దగ్గర దింపేసే పరిస్థితి బస్సులోంచి. ఇవాళ ఏ ఊరు చూసుకున్నా ఎక్కడికి వెళ్దామన్నా గుడివాడలో బస్సు ఎక్కి కైకలూరు వెళ్దామంటే మోటూరు దగ్గర బస్సు దింపే పరిస్థితిలా. ఇవాళ జిల్లా మాత్రమే, జిల్లాలోనే తిరగండి అని చెప్తా అంటే ఎవరిని బస్సు ఎక్కనివ్వడు. ఏమంటే ఆశ కూడా చంపేసేసి ఏ హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పంగనామాలు పెట్టడం అనే దాని మీద తెలియకుండా పంగనామాలు పెట్టే పరిస్థితిలో ఆయన కొత్త రకమైన దగాకి తెరలేపినటువంటి పరిస్థితులు చూసాం. ఆ దగా మోసాలన్నింటినీ కూడా ప్రజలకి విశదీకరించి తద్వారా నిలదీసే తత్వాన్ని ప్రజల్లో మేల్కొల్పి చైతన్యపరిచి ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎవరైతే తెలుగుదేశం నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ మనుషులు కానీ, మోడీ మనుషులు కానీ ఎవరు గ్రామాల్లోకి వచ్చినా గట్టిగా నిలదీసేదానికి, ప్రజలను చైతన్యపరిచేదానికి ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే పథకం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కార్యకర్తలను సమాయత్తం చేయడానికి ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారందరికీ కూడా విశదీకరించడం జరిగింది. నెక్స్ట్ వచ్చే నెల ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ గ్రామ గ్రామాన ఇల్లు తిరిగి ఈ కొత్త రకం నయా వంచకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా రూపం మార్చుకున్నటువంటి మోసగాడు ఏ రకంగా కొత్త మోసాలకి తెరలేపాడో ఇవన్నీ కూడా ప్రజలకి విశదీకరిస్తూ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తారు.